ఢిల్లీ లో Climate ఎలా ఉంటుందో చూద్దామా? ఇలా ఉంటుందన్నమాట. ఫుల్గా చలికి వాటర్ పట్టేస్తుంది. మావన్నీ గ్లాస్ డోర్స్, మొత్తం వాటర్ పట్టేసి దానివల్ల చలి ఎక్కువ కూడా ప్రొడ్యూస్ అవుతుంది ఇంట్లోకి. అండ్ వాటర్ ఇలా కారుతూ ఉంటుంది రోజంతా. ఇదే పని, అక్కడ తుడుచుకోవడమే పని అయిపోతుంది రోజంతా. అండ్ బయట పరిస్థితి ఏంటో చూద్దామా? అస్సలు నమ్మరు మీరెవ్వరు. అసలు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి తీశాను ఈ వీడియో. ఇది అన్నమాట పరిస్థితి. పొగ మంచు ఫుల్ కప్పేసి ఉంటుంది. అసలు కిందకు వెళ్ళలేము, కనీసం రోడ్లో కూడా ట్రావెల్ చేయలేము. సో మనకి ఎట్లాగా సమ్మర్లో హాఫ్ డేస్ ఇస్తారో అట్లాగా ఢిల్లీ స్కూల్స్లో హాఫ్ డేస్ ఉంటుందన్నమాట. అది కూడా లెవెన్ ఓ క్లాక్ పైన స్కూల్ స్టార్ట్ అయ్యి చాలా ఎర్లీగా క్లోజ్ చేస్తారు, ఎందుకంటే చాలా ఎక్కువ చలి ఉంటుంది. ఇలాంటి టైంలో రోడ్లో డ్రైవ్ చేయడం కూడా చాలా రిస్కీ. సో బండ్లు కూడా చాలా తక్కువ ఉంటాయి. ఢిల్లీ గురించి వినుంటాం కానీ ఢిల్లీ Climate గురించి వినుంటాం కదా, అందుకే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసుకోండి. Thank you for watching.